అమ్మా, అంబేడ్కర్ ఏం చేసిండు? ప్రతిభ పెంచుకో, ప్రతీకారం తీర్చుకో అనుకుండు. లోపల పెంచుకుండా ప్రతిభ, అంబేడ్కర్ ప్రతిభ పెంచుకుండా. అంబేడ్కర్ ప్రతిభ పెంచుకోవడమే కాదు, తన జాతి ప్రతిభను కూడా పెంచేటువంటి కృషి చేసిండు. ఇందాక దామోదరు, రాజ్ కుమార్ పేర్లు చెప్పిండు, తన సొంత పేర్లు చెప్పండి ఒకసారి ప్లీజ్. యశ్వంత్, గంగాధర్, రమేష్, రాజారత్నం, ఆ ఇందు, వీళ్ళందరూ తన పిల్లలు. తన జాతికి పది ప్రతిభ పెంచేటువంటి క్రమంలో, తన ప్రతిభ పెంచడం అంటే ఏంటి? తన జాతిని మేల్కొల్పేటువంటి క్రమంలో, తన జాతికి చదువు ఇవ్వాలనేటువంటి క్రమంలో, తన జాతి రాజ్యాధికారంలోకి రావాలనేటువంటి క్రమంలో, తన జాతి అన్టచబిలిటీ నుంచి దూరం అవ్వాలన్నటువంటి క్రమంలో బ్రాహ్మణిజపు హిందూ మతం పేరున బ్రాహ్మణిజం చేస్తున్నటువంటి ఆధిపత్యాన్ని ఎదిరించాలనేటువంటి క్రమంలో ఇప్పుడు పేర్లు చెప్పిన వాళ్ళందరినీ కోల్పోయిండు. వాళ్ళకి ఆరోగ్యం చేయించలేక, వాళ్ళకి రోగం వస్తే నయం చేయించలేక, ఆయన మొత్తం తన జాతి కోసం పనిచేస్తున్నటువంటి క్రమంలో వాళ్ళందరినీ కోల్పోయిండంటే వాళ్ళు చచ్చిపోయారు. తన కడుపున పుట్టిన పిల్లలే తన కడుపున పుట్టిన పిల్లలే చనిపోయారు. నా కడుపున పుట్టిన పిల్లలు చనిపోయినా ఏం లేదు, కానీ నా జాతి బతకాలి అని కోరుకున్నాడు. అందుకు మనం ఇక్కడ అంబేద్కర్ గురించి మాట్లాడుకుంటున్నాం. మనమే మాట్లాడుతున్నాం అనుకుంటున్నారా మీరు? మనమే మాట్లాడుతున్నాం అనుకుంటున్నారా మీరు? కాదు. ఎనిమిది దేశాల్లో అంబేద్కర్ విగ్రహాలు పెట్టారు. ఎనిమిది దేశాల్లో అంబేద్కర్ విగ్రహాలు ఉన్నాయి ఈ ప్రపంచంలో. అమెరికాలో నాలుగు సిటీల్లో పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి మొదలుపెట్టిన విగ్రహాలు పెట్టడం అంబేద్కర్. మనం మన ఊళ్ళలో పెట్టుకున్నట్టే అమెరికాలో పుట్టిండా అంబేద్కర్? కాదు కదా. పోనీ అమెరికాలో ఇంకా భారతదేశపు వ్యక్తి విగ్రహాలు ఎవరైనా ఉన్నాయా? లేవు. అంబేద్కర్ విగ్రహాలు అమెరికాలో, వాషింగ్టన్లో, న్యూయార్క్లో, చికాగోలో, మిచిగాన్ యూనివర్సిటీలో తొంభై మూడులో పెట్టిర్రు అంబేద్కర్ విగ్రహం పెట్టిర్రు. అంబేద్కర్ ఏం కోరుకున్నాడు? తన విగ్రహం పెట్టాలని కోరుకోలే, మీ విగ్రహాలు పెట్టాలని కోరుకున్నాడు. మీ విగ్రహాలు పెట్టాలని కోరుకున్నాడు. చదువుకోండి మీరు. మీరు చదువుకోవడానికే, మనం చదువుకోవడానికే అంబేద్కర్ తన బిడ్డల్ని సావగొట్టుకొనైనా సరే మన కోసం నిలబడ్డాడు. కెనడా నైన్టీన్ నైన్టీ సిక్స్లో యూనివర్సిటీ ఆఫ్ టొరంటోలో పెట్టారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం. అట్లాగే మాంట్రియల్ అని, ఉన్క్వేర్ అనేది ఒక త్రీ సిటీస్లో అంబేద్కర్ విగ్రహం పెట్టిర్రు కెనడాలో. ఇంగ్లాండ్లో మాంచెస్టర్లో, బర్మింగ్హామ్లో, లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో టూ థౌజండ్లో అంబేద్కర్ విగ్రహం పెట్టిర్రు.
జర్మనీ, జర్మనీ దేశం పేరేందరా? What is the German capital city? Berlin. Okay, మీకు జర్మన్ పేరు విన్నారు. జర్మనీలో మ్యూనిచ్ అని ఒక నగరం ఉంటుంది. మ్యూనిచ్ నగరంలో రెండు వేల ఐదులో డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ విగ్రహం పెట్టారు. నేను ఈ వివరాలన్నీ ఎందుకు చదువుతున్నా అనుకుంటున్నారు? మా అంజన్న సారు, మా శేఖర్ సారు, మా విద్యా మా ఉపాధ్యాయ బృందం అంతా అంబేడ్కర్ అని చెప్పిర్రు. పొద్దున్నుంచి ఈడ గుసబెట్టిర్రు. ఈ అంబేడ్కర్ ఫోటో మా ఇంట్లో లేదు, మా నాయన చెప్పలే, మా అమ్మ చెప్పలే, మా దేవుని పక్కన ఆయన ఫోటో లేదు. ఒకటే చెప్తున్నారు, మా ఊళ్ళో సగం మంది ఆయనను మాదిగ ఆయన అంటారు, ఇంకా సగం మంది మాల ఆయన అంటారు, ఇంకో సగం మంది రిజర్వేషన్లు వాళ్ళకే ఇచ్చిన మనకేంది రాని రోడ్డు మీద కూర్చొని సిగరెట్ తాక్కుంటా మాట్లాడుతూ మాట్లాడుకుంటారు అంటారు. ఈడికి తెచ్చి మన మన అని మాట్లాడుతున్నారు ఏందని మీరు అనుకుంటున్నారేమో అని అనుకోకూడదని, ఎవడన్నా అనుకుంటే మీరు సమాధానం చెప్పాలని నేను ఈ వివరాలు చెప్తున్నా కదా. లిటిల్ స్టార్స్ స్కూల్స్ స్టూడెంట్స్ అంటే ఎట్లుంటారు? ఉపన్యాసకులనే భయపడేటట్టు భయపెట్టించేటట్టు ఉంటారు. అంజన్న సార్ చెప్తున్నారు, పట్టుకొస్తున్నారు, నాకేం భయం అవుతుంది. ఫ్యాన్లు తెచ్చుకోరి, పెన్నులు తెచ్చుకోరి, పేపర్లు తెచ్చుకోరి, ఏం చెప్తారో చూద్దాం. అసలు సంగతి సంగతి చూద్దాం. మాకు భయం అవుతుంది, ఏం చెప్పాలి వీళ్ళకు. పేపర్లు తెస్తుర్రు. మీ టీచర్స్ మీకు ఇచ్చే జ్ఞానం ముందర మాదెంత, మేము అవుట్డేటెడ్. మేము ఏదో అప్పట్లో చదువుకున్నాం కాబట్టి, మీకంటే ముందర మేము ఏదో హైదరాబాద్ దాకా పోయినాం కాబట్టి, ఆడో ఏడో పేపర్ వాడు మేము చదువుకున్నందుకు ఆడు పరిచయమైంది కాబట్టి, అందులో ఇంత ముచ్చటేసింది కాబట్టి, ఏదో ఛానల్ ఉంది కాబట్టి మేము ఛానల్లో కనపడ్డాం కాబట్టి అంజన మమ్మల్ని ఈడికి పిలిచిండు. కానీ అంజన్నకు తోపులు అంటే మీరే. నిజం. వాళ్ళ కిరణ్ అన్న చెప్పేటప్పుడు చెప్పిండు, మీ చేతిలో పడ్డది అంబేద్కరిజం అని, ఇక దానికి తిరుగుండదని. మరి మీరు సమాధానం చెప్పాలి కదా. లిటిల్ స్టార్స్ స్టూడెంట్స్ ఒక పాయింట్ లేవనెత్తిరంటే, వాళ్ళు ఒక పాయింట్ రేజ్ చేస్తారంటే దాని వెనకాల ఒక ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఒక హిస్టరీ ఉంటుంది, ఒక ఫిలాసఫీ ఉంటుంది అనేది నిరూపించాలి కదా. మనమేం ఉత్తగానే నాలుగు వందల కోట్లు పెట్టి బురద మల్లకి దిగిన వాళ్ళం కాదు, బురద మల్లనే ఉండి చదువుకుంటే వాళ్ళం మనం. మడి అంటే తెలుసుగా మీకు అందరికీ, పొలం. మాకై మడి అంటారు, పొలం. మనం బురద పొలంలోనే ఉండి చదువుకునే వాళ్ళం కాబట్టి మనకు ఇన్ఫర్మేషన్ ఉండాలి, హిస్టరీ ఉండాలి, ఫిలాసఫీ ఉండాలి. అందుకోసమే ఇది చెప్తున్నా నేను. జపాన్ తెలుసా? What is that Japan capital city? Tokyo. Yes, టోక్యోలో రెండు వేల ఆరులో అంబేద్కర్ విగ్రహం పెట్టిర్రు, ఒసాకోలో పెట్టిర్రు, క్యోటోలో పెట్టిర్రు, ఇట్లా మూడు నగరాల్లో పెట్టిర్రు. ఏం చేసిండు ఆ దేశం కోసం doctor B R Ambedkar? Think about that. అమ్మలు, Think about that. Japan అత్యంత మోడర్న్ కంట్రీ.